లేపబడాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. ప్రార్థన అనుభవం అనేది చాలా ఆశీర్వాదకరమైనది, దీవెనకరమైనది. ప్రార్థన అనుభవం ఉన్న వారి యొక్క స్థితి మరి తుదకు అంటే చివరి దినాల్లో వారు మరి సర్వమానవాళికి మాదిరికరమైన విజయవంతమైన జీవితాన్ని అనుభవించారు. వాళ్ళు ప్రార్థనా జీవితం కలిగిన వాళ్ళు. ప్రార్థన చేయడానికి అనుకూలత లేకపోయినా కానీ ముమ్మారు ప్రార్థన చేసి సింహాల నోళ్లను మూసి, ఏంటట, సింహాల నోళ్లను మూసి ముమ్మారు ప్రార్థన చేసి ఈనాటికి కూడా మనకి వారు మార్గదర్శకులుగా ఉన్నారు. అంటే ఆనాటి ఉన్న పరిస్థితులు ఇప్పుడు ఇంకా లేవు, ఇంకా రాలా, ఇంకా రాబోతున్నాయి, అంతకంటే భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్న సౌకర్యాన్ని బట్టి, మనకున్న స్థితిని బట్టి, మనకి దేవుడిచ్చిన ఈ సమయాల్లో మరి దినమంతట్లో ఎంతసేపు దేవునితో గడుపుతున్నాం కదా? కానీ మనము దేవునితోనేమో సత్సంబంధం అంటే సరి అయిన సంబంధం లేకోకుండా, సరి అయిన పరిచయం లేకోకుండా దేవుని దగ్గర నుంచి అనేకమైన కోరుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఆయన అడిగే వారికే ఇస్తాడు, అడిగే వారికే ఇస్తాడు. అంటే నీకు నీలో విధేయత ఉంటే ఇచ్చేవాడిగా ఉన్నాడు ఆయన. కానీ చాలా మంది జీవితాల్లో దేవుణ్ణి అడిగే స్వభావం ఉండదు. అడగటానికి వారికి ఏమంటపడతా ఉండదంటే ఆయన విధేయత కలిగి ఉన్నాడు. విధేయతకు మరొక మాట ఏంటి? వ్యతిరేకమైన పదం ఏంటి? అవిధేయత. అవిధేయత ఉన్న వాళ్ళు అడగలేరు. అవిధేయత ఉన్నవాడు దేవుని సన్నిధికి వచ్చి నాకు ఆరోగ్యం ఇయ్యయ్యా అని అడగలేడు. అవిధేయత ఉన్నవాడు నాకు ఆశీర్వాదం అని అడగలేడు. అవిధేయత ఉన్నవాడు నాకు దీవెన దయచేయమని అడగలేడు. అవిధేయత ఉన్నవాడు నాకు ఈ లోకంలో ఫలానిది కావాలని ప్రభు దగ్గర ధైర్యంగా అడగలేడు. ఎందుకు అడగలేడంటే మొదట దేవుడు ఏం చెప్తున్నాడంటే, మొదట నీ అవిధేయతను సరి చేసుకో. తర్వాత ఎప్పుడైతే నీ అవిధేయతను సరి చేసుకునే స్వభావం వస్తుందో అప్పుడు నిన్ను మరణము నుంచి నేను లేపుతానంటున్నాడు. ఆయన మరణము నుంచి లేపగలిగిన వానికి ప్రార్థనా విజ్ఞాపనను యాచనలను చేసి మనకు మాదిరిగా ఉన్నాడు. భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించాడు. దేవుడు అంటే భయము భక్తి లేకోకుండా జీవించి, దేవుడంటే ఏ మాత్రము కూడా భక్తి. చాలా మందికి దేవుడు అంటే కోరికలు తీర్చేవాడు అనుకుంటారు, వరాలు ఇచ్చేవాడు అనుకుంటారు. వరాలు ఇచ్చేవాడికి కూడా కొన్ని ఆంక్షలు ఉంటాయి, కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. నీకు ఈ లోకంలో కావలసిన సర్వ సమృద్ధిని ఇచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు కట్టుబాట్లు ఉంటాయి. మీరు ఈ కట్టడలను విని వాటిని అనుసరించిన యెడల మీరు దీవెన పొందుకుంటారు. అందుకని మరి నిర్గమకాండంలో ఒక మాట రాయబడింది, దేవుడైన యెహోవాను సేవించుము, అప్పుడు నీ ఆహారమును నీ పానీయమును దీవించబడును. నీ మధ్య నుంచి ఏదో పారదోలుతాడంట, రోగాన్ని పారదోలుతాడు. నీ ఆహారం దీవించబడాలంటే నీ పానీయం.